వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ జిల్లా రైల్వే డివిజనల్ యూనియన్ ఆఫీసులో ఈరోజు ఇంటర్వ్యూ రామ్మోహన్ గారికి జరిగింది. ఈస్ట్ కోస్ట్ రైల్వే డివిజనల్ కోఆర్డినేటర్గా రామ్మోహన్ రావు నియామకం.
అంటే ఇప్పుడు రాష్ట్రానికి సీఎం, గవర్నర్, అది గవర్నర్ పోస్ట్.
అవునవును. కవర్ చేసాం సార్ చాలాసార్లు ధర్నాలు అవి అయ్యాయి అవతల.
కెమెరా.
నా పేరు B Damodar Rao, Zonal Secretary, All India Railway Men's Federation, New Delhi, Assistant General Secretary, East Coast Union, Bhubaneswar. మొన్న జరిగిన All India Railway Men's Federation hundred years celebrations ఢిల్లీలో మా All India Railway Men's Federation start చేసి హండ్రెడ్ ఇయర్స్ అయింది. సో ఆ సందర్భంగా మేము ఢిల్లీలో సెలబ్రేషన్స్ జరుపుకున్నాం. దాని తర్వాత ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ యూనియన్ మా సెంట్రల్ కమిటీ మీటింగ్లో డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఏదైతే ఆ డెసిషన్లో నూతనంగా శ్రీ పివిజే రాజు గారిని మా ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ యూనియన్ ప్రెసిడెంట్గాను, అలాగే శ్రీ పిఆర్ఎం రావు గారిని East Coast Railway Shramik Union Waltair divisional కోఆర్డినేటర్గాను ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఆయన East Coast Railway Shramik Union already joint general సెక్రటరీగా ఉన్నారు. అలాగే ఇక్కడ డిప్యూటీ డివిజనల్ కోఆర్డినేటర్గా పనిచేశారు. శ్రీ పివిజే రాజు గారు ముందు డివిజనల్ కోఆర్డినేటర్గా పనిచేశారు. సో ఆయన్ని ప్రెసిడెంట్గా ఎన్నుకొని ఆ ప్లేస్లో శ్రీ పిఆర్ఎం రావు గారిని డివిజనల్ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది.
ఈ ఎలక్షన్
ఆ సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ తాలూకా డెసిషన్, సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ తాలూకా డెసిషన్లో ఈ ఇది ఈ డెసిషన్ అంటే జనరల్ సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్లో ఈ డెసిషన్స్ తీసుకోవడం జరిగింది. జనరల్గా మా ఆర్గనైజేషన్కి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఏదైనా ఆఫీస్ బేరర్స్ మార్చడం కానీ లేకపోతే ఏదైనా అయితే ఏవైతే స్ట్రక్చర్ ఉండి ఏదైతే నామ్స్ ఉంటాయో ఆ నామ్స్ ప్రకారమే మేము ఎన్నుకోవడం జరుగుతుంది. సో జరిగింది. అదే ఇదివరకే మాకు ఏకే పాడి అనే ఒక ఆయన డిప్యూటీ డివిజనల్ కోఆర్డినేటర్ ఉన్నారు. పిఆర్ అమరావు ఈయన ప్లేస్లో చందన్ కుమార్ అన్న ఒక ఆయన్ని డిప్యూటీ డివిజనల్ కోఆర్డినేటర్గా నియమించడం పడింది. దీంతో రానున్న ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో, మారుతున్న పరిణామాలు రైల్వేలు ఏవైతే ఉన్నాయో, డెఫినెట్గా ఈ ఎలక్షన్స్ జనరల్ ఎలక్షన్ జరిగాయి. జనరల్ ఎలక్షన్స్ తర్వాత ఏ గవర్నమెంట్ వస్తుంది ఏంటనేది మనకు తెలియదు. బట్ ఏ గవర్నమెంట్ వచ్చినా మాకు జరిగేదంటూ ఏమీ ఉండదు. ఫర్దర్గా ఈ అవుట్సోర్సింగు, ఈ ఈ స్టాఫ్ని తగ్గించేది, అలాగే ఏవైతే ఫెసిలిటీస్ ఇవ్వాలో ఫెసిలిటీ కర్టల్ కర్టల్మెంటు ఇవన్నీ డెఫినెట్గా ఉంటాయి. రైల్వే జరుగుతున్నాయి ప్రస్తుతం. అది కూడా ముందు ఇంకా జరిగే అవకాశం ఉంది కాబట్టి దాని మీద మేము పోరాటం చేసి మొత్తం కార్మికులను అందరినీ అలర్ట్ చేసి రానున్న రోజుల్లో మనం ఎటువంటి ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నాం, దానివలన మనకు ఎటువంటి నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాం.
సార్ ముఖ్యంగా
అలాగే మేమేంటి ఎన్పిఎస్, ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని స్క్రాప్ చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకురావాలనేది మా మెయిన్ ఎజెండా. ఎందుకు ఆ ఎజెండా అంటే ఫ్యూచర్లో అందరూ న్యూ పెన్షన్ స్కీమ్లో ఉన్న వాళ్ళే కాబట్టి వాళ్ళకి పెన్షన్ లేకపోతే వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుందో అందరికీ తెలుసు. దాని మీద మేము పోరాటం చేస్తున్నాం. అలాగే లోకల్గా మా పోరాటాలు ఏమనంటే మా లీడర్సు చెప్తారు. సో లోకల్ పోరాటాల గురించి కూడా డివిజను పోరాటాలు ఇవన్నీ మా పరిధి కాదు. ఎందుకంటే మేము దాంట్లో వాళ్ళు చేసి గవర్నమెంట్ డెసిషన్ తీసుకుని ఏ ఏ రకంగా పనిచేయాలి, ఏ రకంగా చేయాలంటే ఎంప్లాయీస్ ఆ రకంగానే పనిచేస్తారు.
Sir, start camera.
Sir మీ పేరు, డిజిగ్నేషన్ చెప్పండి.
నా పేరు పివిజే రాజు. డెసిగ్నేషన్ ప్రస్తుతం మొన్న జరిగిన కార్యవర్గ మీటింగ్లో నన్ను జోనల్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డాను ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ యూనియన్కి. ముందుగా ఇంతకుముందు నేను అనేక పోస్టుల్లో పనిచేయడం జరిగింది. ముఖ్యంగా నేను కుర్దా రోడ్లో branch councillor, branch office bearer, అక్కడ నుండి assistant zonal assistant general secretary, deputy divisional coordinator, అక్కడ నుండి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నాకు ఇక్కడ సెంట్రల్ ఆఫీస్ బేరర్ కింద వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు. ఆ తర్వాత last year two thousand twenty three జనవరి పదిహేడుని మా వర్కింగ్ కమిటీ ఏజీఎంలో నన్ను డివిజనల్ కోఆర్డినేటర్గా ఎన్నుకున్నారు. ప్రస్తుతం మొన్న జరిగిన ఐదవ తారీఖు మీటింగ్లో నన్ను జోనల్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డారు. కనుక నా శాయశక్తుల ఇన్ని కార్యవర్గంలో అనేక పోస్టుల్లో పనిచేశాను. అదేవిధంగా ఇక మీదట కూడా కార్మికుల గురించి పోరాడుతూ వాళ్ళ సమస్యలను తీర్చేందుకే ప్రయత్నిస్తున్నాను. నేను ముఖ్యంగా మెడికల్లోనే చీఫ్ ఫార్మసిస్ట్గా పనిచేస్తున్నాను. సో మెడికల్ విభాగంలో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఎల్లవేళలా మనం సిద్ధంగా ఉంటాం. అదేవిధంగా మనం రానున్న కాలంలో అనేక పిలుపులు పిలుస్తున్నాం. రేపు ఇరవై ఒకటిని భువనేశ్వర్ చలో అనే ఒక పోస్టర్ కూడా బయట అంటించబడ్డది. దాని ముఖ్య కారణం ఏంటంటే అనేక డిమాండ్లు మాకు నెగోషియేషన్లోనే అగ్రి అయిపోయారు, అది ఇంప్లిమెంట్ ఇంతవరకు చేయలేదు. దాని మీద మేము ఒకసారి హంగర్ స్ట్రైక్ నోటీస్ ఇస్తే మళ్ళీ మాకు నెగోషియేషన్ పిలిచారు. పిలిచిన తర్వాత వాళ్ళు అందులోనూ కూడా టార్గెట్ డేట్ ఇస్తూ ఈ డేట్ లోపల మేము ఇంప్లిమెంట్ చేసేస్తాం అనేసి చెప్పడం. భువనేశ్వర్ జిఎం ఆఫీస్ ముందుని అధిక సంఖ్యలో పాల్గొని దానికి ఒక అంటే నోటీస్ మెమరాండం జిఎం గారికి ఇస్తాం, ఒక ధర్నాలాగా చేస్తూ ఇందులో అధిక సంఖ్యను పాల్గొవాలని నేను మా వాల్టేర్ డివిజన్ అత్యధికంగా కార్మికులు పాల్గొంటారని ఆశిస్తున్నాను. Thank you.
అది
అందరికీ అందరికీ నేను నచ్చాలనే రూలు నా డిమాండ్ కాదు కాదు. మరి కార్యవర్గానికి ఎప్పుడైతే ఎన్నుకున్నారో, ఇదేంటంటే ఎన్నుకున్నారు ఎమ్మెల్యేలాగా ఐదు సంవత్సరాలు కంటిన్యూ చేయాలని పోస్టు లేదా ఐదు రోజులకు కూడా పోవచ్చు. సో దానికి నేను ఎటువంటి కామెంట్ చేయను సార్.
ఉన్న రోజుల్లో ఉన్న ఛాలెంజెస్ వీటన్నింటినీ మేము కన్సిడరేషన్లో తీసుకొని దానికి ఏ వ్యక్తి అయితే ముందుకు తీసుకెళ్ళగలరు, ఏ వ్యక్తి అయితే దానికి క్యాపబుల్ అనేది ఆలోచించి ఫ్యూచర్లో మాకు చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, రకరకాల ఛాలెంజెస్ ఉన్నాయి. వాటిని ఒక అందరినీ కలుపుకొని ఒక తాటి మీద తీసుకెళ్ళి ముందుకు నడిపించగలిగిన లక్షణాలు ఎవరైతే ఎవరిలో అయితే ఉంటాయో వాళ్ళకి డెఫినెట్గా మేము మా ఆర్గనైజేషన్ ముందుకు తీసుకెళ్ళడానికి మేము ఎన్నుకోబడుతుంది. ఎందుకంటే ఎందుగా అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అందరినీ మనం ఎవరు చేయలేము, బట్ మ్యాక్సిమం వర్కింగ్ కమిటీలో ఉన్న maximum employees, maximum office bearers ఎవరికైతే ఇస్తే బాగుంటుందనే అభిప్రాయానికి వచ్చి వాళ్ళని సజెస్ట్ చేస్తారో వాళ్ళకి ఎన్నుకోవడం జరుగుతుంది. అది ఆ లక్ష ఉన్నాయి, కనిపించాయి, ముందుకు తీసుకెళ్ళడానికి కాన్ఫిడెన్స్ మా అందరిలో ఉన్న కమిటీలో ఉంది కాబట్టి ఆయన ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను పి రామ్మోహన్ రావు, ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ యూనియన్లో నూతనంగా డివిజనల్ కోఆర్డినేటర్గా నియమింపబడి East Coast Railway Shramik Union Central Executive Committee భువనేశ్వర్లో సమావేశమై మా అందరి ప్రియతమ నాయకులు కామ్రేడ్ పీకే పట్సాహాని గారి నాయకత్వంలో శ్రీ పివిజే రాజు గారిని జోనల్ అధ్యక్షులుగాను, ఆయన స్థానంలో డివిజనల్ కోఆర్డినేటర్ విశాఖపట్నం డివిజన్కి నన్ను ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా మా యూనియన్ నాయకత్వానికి, కామ్రేడ్ పీకే పట్సాని గారికి మీడియా ముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ బాధ్యతను డివిజనల్ కోఆర్డినేటర్గా దేశంలోనే అత్యంత బలమైన, రైల్వేలలో అత్యంత బలమైన ఒక ఆర్గనైజేషన్కు పనిచేయటం అనేది సవాలుతో కూడుకున్న వ్యవహారం. ఎందుకంటే రైల్వేలో కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు సమాధానాలను కనుక్కోవాల్సిన అవసరం భారతదేశంలో అత్యంత బలమైన ఫెడరేషన్ అలాగే ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ యూనియన్పై ఉంది. ఈ డివిజన్ యొక్క ఈ డివిజన్లో రైల్వే కార్మికులకు ఉన్న సమస్యల పట్ల అత్యంత ప్రాధాన్యతని ఇస్తూ, అలాగే దేశవ్యాప్తంగా All India Railway Men's Federation ఇచ్చే పిలుపు మేరకు, East Coast Railway Shramik Union zonal నాయకత్వం ఇచ్చే పిలుపు మేరకు ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మా ముందున్న తక్షణ కర్తవ్యం ఇరవై ఒకటో తారీఖు తారీఖున భువనేశ్వర్లో జనరల్ మేనేజర్ వారి కార్యాలయం ఎదురుగా భారీ నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఆ నిరసన కార్యక్రమంలో ప్రధానంగా రన్నింగ్ స్టాఫ్కి సంబంధించిన అనేక అంశాలను అపరిష్కృతంగా ఉన్నాయి. అలాగే రన్నింగ్ స్టాఫ్కి ఇవ్వాల్సిన మినిమం గ్యారంటీడ్ మైలేజ్ విషయంలో కానివ్వండి, ఓటీ విషయంలో కానివ్వండి, ఏదైతే యాజమాన్యం అన్యాయం చేస్తుందో వాటిని ప్రశ్నించడానికి ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ యూనియన్ ఎప్పుడు కూడా కార్మికుల పక్షాన రాజీలేని పోరాటం చేస్తుంది అని మరొకసారి నిరూపించడానికి ఈ ధర్నా కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. మీ ద్వారా రైల్వే కార్మికులందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, రేపు జరగబోయే ధర్నా కార్యక్రమాన్ని అత్యంత విజయవంతం చేయటం ద్వారా యాజమాన్యానికి ఒక హెచ్చరిక పంపిస్తున్నాం. అనేక సమస్యలను పరిష్కరించడంలో east coast railway Shramik union ఎప్పుడూ కార్మికులకు తోడుగా ఉంటుంది, కార్మికులకు అండగా నిలబడుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.